చిన్నన్నయ్య ఇంటికి తూర్పు ఆగ్నేయ భాగం స్లాబ్ ఇదిగో ఈ విధంగా ఉంది. అంటే ముందు నైరుతి భాగం వేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఎక్స్టెన్షన్లో తూర్పు ఆగ్నేయ భాగాన్ని కూడా వేయాలి అని నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా ఊచకట్టుబడి ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు స్లాబ్ పోయడం అనేది జరుగుతోంది. ఇదిగో దానికి ఊచకట్టుబడి ఈ విధంగా జరిగింది. ఇదిగో స్లాబ్ పోయడానికి ఏర్పాట్లు ఇలా జరుగుతున్నాయి. ఇది ఈ విధంగా బాక్సులన్నీ కూడా పెట్టడం జరిగింది. సింహద్వారానికి సమాంతరంగా ఈ దీన్ని ఏమంటారు అంటే సింహద్వారానికి లంబంగా ఉయ్యాలకి సంబంధించిన హుక్కులు కూడా పెట్టడం అనేది జరిగింది. ఉయ్యాల హుక్కులు సింహద్వారానికి లంబంగా వస్తాయి. అలాగే ఫ్యాన్ హుక్కులు కూడా పెట్టడం జరిగింది. ప్రతి కానాకి 4 మూల హుక్కులు పెట్టడం జరిగింది. అలాగే ఇంచుమించు ఉదయం 7:30కు మొదలుపెట్టిన ఈ పని అంటే స్లాబ్ పోయడం పని 10:30 దాకా కొనసాగింది. ఇది 6 అంగుళాల మందం మీద, అంటే 5.5 నుంచి 6 అంగుళాలు. ఈ నైరుతి మూల 6 అంగుళాలు నిక్కచ్చిగా వేశారు. ఇది 5.5 నుంచి 6కు దగ్గరలో ఇది పోయడం అనేది జరిగింది. ఏదేమైనా ఇంచుమించు ఇది కూడా 6 అంగుళాల లెక్క స్లాబ్. అంటే మొత్తం మీద ఈ స్లాబ్ అంతా కూడా 6 అంగుళాల లెక్కమే వేయడం జరిగింది. ఈ విధంగాను ఎప్పుడైనా అవసరమైతే ఎక్కడెక్కడ బాక్సులు ఉన్నాయని తెలుసుకోవడానికి వాటికి వీడియో ఇదిగో పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇది మాకు సంబంధించింది, మా దక్షిణ భాగం.